Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం పవన్స్ కిడ్స్ వేర్ అండి. వీళ్ళ షాప్ అడ్రస్ అయితే ఫస్ట్ చెప్పేశాను. ఇది వచ్చేసి కోటిలో ఉంది. కోటిలో మనకి సుల్తాన్ బజార్ ఉంది కదండి, సుల్తాన్ బజార్ లైన్ లోనే కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఈ షాప్ వస్తుంది. Pillar number one two zero two and one two zero three, one two zero two one two zero three B అండి. దీనికి మధ్యలోనే వీళ్ళ షాప్ ఉంటుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి character dresses అయితే స్పెషల్ అండి. జనవరి ట్వంటీ సిక్స్ కూడా మీకు యూస్ఫుల్ గా ఉంటుంది అనమాట. Character dresses ఏ క్యారెక్టర్ అయినా సరే వీళ్ళ దగ్గర అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, అన్నీ ఉన్నాయి. అంతేకాకుండా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏదైనా కావాలి అంటే అవి కూడా ఉన్నాయన్నమాట. ఓకే, ప్రతి ఒక్కటైతే దొరుకుతుందండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇచ్చేస్తున్నారు. కిడ్స్ కి చాలా యూస్ఫుల్ వీడియో. సో ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. పోలీస్ డ్రెస్ కదా,
ఇది పోలీ డ్రెస్ మూడు వందల అరవై రూపాయలు స్టార్టింగ్ ప్రైస్, చిన్న సైజు.
మూడు వందల అరవై రూపాయలు చిన్న సైజు. ఎన్ని సైజులు వస్తాయండి దీంట్లో?
ఇలా మీకు ట్వంటీ నుంచి ఫార్టీ సిక్స్ దాకా వస్తుంది.
ట్వంటీ నుంచి forty.
Forty six
Okay, forty six. సైజుని బట్టి రేట్ కూడా చేంజ్ అవుతుందా?
సైజుని బట్టి twenty rupees difference.
Okay, twenty rupees అనేది డిఫరెంట్.
పెద్ద సైజ్ అయితే మీకు last price six ninety
Six ninety. Okay, ఇది పోలీస్ డ్రెస్ అండి. చూడండి, విత్ క్యాప్తో సహా ఇచ్చేసారు. చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్, సేలే ఉంటుంది, రెంట్ లేదు.
only.
ఓకే ఓకే, ఇది కూడా బాగుంది.
ఇది army army dress, ఇది కూడా సేమ్ ట్వంటీ నుంచి ఫార్టీ సిక్స్ సైజ్.
Army dress. Okay, ట్వంటీ నుంచి forty six. Okay,
price ఏమో starting size four twenty five,
four twenty five పడుతుంది. ఓకే
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు.
Okay
Last size seven fifty.
Okay అండి.
Starting size three forty,
three forty just అంతే.
only three forty.
Okay,
Big size ఏమో మీకు సిక్స్ సెవెంటీ పడుతుంది.
six seventy. Okay
సైజుని బట్టి twenty thirty rupees difference.
okay, with cap వచ్చేసింది. ఒక చిన్నది ఇట్లా bag type లో ఇచ్చేసారు.
Bag
ఫుల్ హ్యాండ్స్ వచ్చేసింది, బాగుంది. White colour. Okay, fancy dress గా యూజ్ చేయొచ్చు, లేదంటే క్రిస్మస్ కూడా బాగా యూజ్ అవుతుంది.
క్రిస్మస్కు fancy dresses స్కూల్కి
రెండింటికి పనికి వస్తుంది. స్కూల్లో fancy dress బాగా యూజ్ అవుతుంది.
ఇది ట్వంటీ టూ నుంచి థర్టీ ఎయిట్ దాకా వస్తుంది price.
Twenty two thirty.
Thirty eight four fifty rupees starting price వస్తుంది.
Okay, ఎంత? Four fifty. Okay okay
Last size six fifty దొరికిపోతుంది. White, red, green, orange, yellow,
okay, colours ఉంటాయి.
five six colours దొరుకుతాయి.
ఓకే,
ఎస్, ర్యాబిట్
ఏం డ్రెస్ అండి? ఓకే, ర్యాబిట్ వచ్చేసింది.
ఇది ఫోర్ గ్రామ్స్కి ఇస్తారు స్కూల్కి. ఇందులో త్రీ సైజెస్ వస్తాయి, థర్టీ టూ నుంచి ఫార్టీ.
ఓకే ఓకే, ఎంత ఉంటుంది కాస్ట్ ఇది?
Only four hundred rupees sale.
four hundred అంతే. Okay, బాగుంది.
దీంట్లో అన్నీ దొరుకుతాయి కాస్ట్యూమ్స్లో.
ఏమేమి ఉంటాయండి దీంట్లో?
టైగర్, లయన్, పికాక్, ప్యారెట్ అన్నీ దొరుకుతాయి. లెపర్డ్, అనిమల్స్ అన్నీ దొరుకుతాయి.
అన్ని దొరుకుతాయి, ఎనిమల్స్ అన్ని దొరుకుతాయి మనకి. Okay
Spider dress
okay,
ఇది five seventy starting price.
Five seventy ఉంది. దీంట్లో ఎంత వరకు ఉంది?
సైజు ట్వంటీ నుంచి thirty.
Okay, cap పైన.
Seven hundred rupees last size rate.
Okay.
ఇది ఐరన్ మ్యాన్. ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుందండి.
ఓకే,
ఫైవ్ సెవెంటీ నుంచి సెవెన్ ఫిఫ్టీ దాకా వస్తుంది ప్రైస్.
ఫైవ్ సెవెంటీ స్టార్టింగ్. మనకి సైజెస్ ఉంటాయి కాబట్టి సైజుని బట్టి కొంచెం చేంజ్ అవుతుంది.
ట్వంటీ నుంచి థర్టీ. ఇది కూడా కాస్ట్యూమ్. ఇది హనీబీ.
Honey bee. Okay,
ఇది only five hundred. Three sizes వస్తుంది, thirty two, thirty six, forty.
okay, three sizes cap వస్తుందా? Okay,
మూడింటికి ఒకటే price, only five hundred.
ఒకటే. Okay, five hundred only.
Only sale ఇది, రెంట్ కాదు. Sorry,
Kerala sari. Okay, white వచ్చేసి మనకి బార్డర్ లాగా ఇచ్చేసారు.
బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ చూడండి, six ninety starting rate
కేరళది.
with blouse.
చిన్న పిల్లలకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కి పనికొస్తుంది. ఓకే
దీంట్లో మీకు థర్టీ ఎయిట్ థర్టీ సిక్స్ దాకా దొరుకుతుంది ప్రైస్.
ఓకే
సైజు ప్రైస్ ఏమో మీకు సిక్స్ నైన్ టెన్ పడుతుంది లాస్ట్ సైజ్.
ఓకే
ఇది అస్టనాస్.
ఓకే,
దీని price thousand
astronaut thousand only.
only sale. దీంట్లో వైట్ కలర్ వస్తుంది, ఆరెంజ్ కలర్ వస్తుంది, Two colours.
Two colours.
ఎక్కువైతే ఆరెంజ్ నడుస్తుంది. ఇది only thousand rupees starting size.
Okay
మీకు పెద్ద సైజ్ అయితే లాస్ట్ సైజ్ ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
okay.
Pattern
Kashmiri.
Girl
Okay, Kashmir గల్దీ.
టాప్ వస్తుంది, నెక్కి ఇట్లా వస్తుంది,
ఓకే,
పటియాలా పాయింట్ వస్తుంది.
Patiala pant
ఇది seven hundred,
just seven hundred.
only seven hundred ఇది cost.
Okay,
ఇది మెడల్ది, జ్యువెలరీ, కమ్మలు.
దీంతో పాటు ఓకే జ్యువెలరీ కమ్మలు కూడా వస్తుంది. ఓకే, సిల్వర్ టైప్ లో ఇచ్చేసారు.
దీంట్లో ప్రైస్ మీకు లాస్ట్ సైజ్ ఎయిట్ హండ్రెడ్ దాకా పడుతుంది, starting seven hundred.
ఎయిట్ హండ్రెడ్ వరకు పడుతుంది. Okay Okay,
ఇది Hanuman
Hanumanji. Okay, orange colour
top, bottom,
ఇది వచ్చేసి టాప్. ఓకే,
ఇది చేతులకు, ఇది హెడ్.
ఓకే, మూతికి పెడతారు కదా హనుమాన్కి.
ఇది మూతి, ఇది హార్,
హారం.
ఇది కమ్మలు.
మొత్తం టోటల్ సెట్
మొత్తం టోటల్ సెట్ ఇది.
ఎంత అండి?
ఇది ప్రైస్ చూడండి మేడం, ఎనిమిది వందల ఎనభై ఎనభై సెట్.
ఎనిమిది వందల ఎనభై రూపాయలు టోటల్ సెట్ అయితే వచ్చేసింది జ్యువెలరీతో సహా.
గద కూడా వస్తుంది, తోక కూడా వస్తుంది.
ఓకే
Eight eighty starting size.
okay,
Last size ఏమో మీకు నైన్ ఎయిటీ పడుతుంది.
గదాతో ఒక అన్ని. ఓకే,
ప్రోగ్రామ్ డ్రెస్ స్కూల్కి సంబంధించింది.
ప్రోగ్రామ్. ఓకే,
ఇది బ్లూ బాయ్, దీంట్లో కూడా స్టార్టింగ్ సైజ్ దొరుకుతుంది. Only six thirty.
Six thirty కొంచెం డిఫరెంట్గా.
Three years నుంచి మీకు ఎయిట్ ఇయర్స్ దాకా దొరుకుతుంది. ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ దాకా దొరుకుతుంది.
ఓకే, కింద బాటమ్కి
ఇది హెడ్కి వస్తుంది ఇట్లా.
ఓకే, ఇట్లా వస్తుంది.
Six thirty.
Six thirty. Okay, ఓకే, త్రిరంగా వైట్ వస్తుంది మనకి.
ఇది తిరంగా సారీ starting size six thirty.
Six thirty starting. Okay, next ఇది
ఇది రుద్రమాదేవి మీరు అన్నది.
ఓకే రుద్రమదేవిది. ఓకే
దీనికి కత్తి వస్తుంది, షీల్డ్ వస్తుంది, సపరేట్ కొనుక్కోవాలి. ఇదైతే మీకు five fifty starting price.
Okay
End size దాకా మీకు ఎయిట్ హండ్రెడ్ దాకా పడుతుంది ఓన్లీ శారీ.
ఓకే, శారీకి అయితే
మీరు వేరే అవి షీల్డ్ అవి కొనుక్కుంటే టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అంతే.
ఎక్స్ట్రా dhoti. Okay Okay
dhoti off white. ఇది రాజస్థానీ మోడల్ వస్తుంది. ఇది ఇది కూడా ఫైవ్ Hundred నుంచి స్టార్టింగ్ ఉంటుంది ప్రైస్.
okay, Rajasthani model. ఓకే
ఇదేమో సర్జన్, ఇది ఫైవ్ fifty అట్లా ఉంటుంది.
ఓకే, doctor surgeon వాళ్ళది.
ఇది ఇదైతే ఇంతకుముందు చెప్పాను.
అవును, ఇది చూపించారు.
ఇది పంజాబీ గర్ల్, ఇది సిక్స్ ఫిఫ్టీ అట్లా ఉంటుంది కాస్ట్.
ఓకే ఓకే,
దీంట్లో కూడా సైజెస్ దొరుకుతుంది.
ఇవి ఫ్రూట్స్.
ఇది ఫ్రూట్స్, బనానా, మ్యాంగో అవన్నీ దొరుకుతాయి.
ఓకే ఓకే
షర్ట్ తీసుకుంటే ఏమో నైన్ ఎయిట్ నైంటీ పడుతుంది. సైజుని బట్టి ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ అంతే.
ఓకే,
ఇది ఇంతకుముందు పోలీస్ చెప్పేశారు కదా.
చూసాం.
ఇవన్నీ ప్రైజెస్ త్రీ నైంటీ నుంచి సిక్స్ హండ్రెడ్ దాకా, సిక్స్ ఫిఫ్టీ దాకా వస్తుంది ఇవన్నీ.
స్టార్ట్. ఓకే
ఇవేమో animals, only four hundred, నాలుగు వందల రూపాయలు.
okay, animals అంతేనా? ఓకే, తక్కువ ఉంది.
ఏదైనా తీసుకోండి నాలుగు వందలు. ఇది హల్క్, ఇది ఫోర్టీన్ హండ్రెడ్.
ఓకే ఓకే
దీంట్లో తక్కువ కాస్ట్ కూడా దొరుకుతుంది, థౌజండ్ రూపీస్ అట్లా ఉంటుంది.
ఓకే,
ఇది five man sixteen hundred rupees ఇది,
ఫైర్ డిపార్ట్మెంట్ ఇవాళ కూడా ఉన్నాయి.
పదహారు వందలు.
ఓకే
ఆల్ కాస్ట్యూమ్స్ అన్నీ దొరుకుతాయి మా దగ్గర. మ్యాక్సిమం ఐదు వందల పైన కాస్ట్యూమ్స్ దొరుకుతాయి.
ఓకే.